రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ గౌరవనీయులు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినారు. మా తెలంగాణ రాష్ట్రం లోపల చేనేత పరిశ్రమకు మరియు పవర్లూమ్ పరిశ్రమకు ఎలాంటి ఆశాజనకంగా కూడా లేదు. పూర్తి స్థాయిలో ఒక పెద్ద గుండు సున్నగా మిగిల్చిపోయింది. ఇవాళ గతంలో సిరిసిల్లాకు ఒక క్లస్టర్ వచ్చే విధంగా గౌరవనీయులు కేటీఆర్ గారు ఎన్నో విజ్ఞాపనలు చేసినా కూడా అది ఏది కూడా నెరవేర్చలేదు. ఇవాళ సుమారు ఒక నలభై వేల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ సిరిసిల్ల లోపల ఆధారపడ్డ వ్యక్తులకు, పరిశ్రమ ఉన్న కార్మికులకు మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంతో పేరెన్నిగలిగిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేత కార్మికులు మరియు పౌర్లూమ్ కార్మికులకు ఎలాంటి ఆశాజనకంగా లేదు. ఇవాళ మేము ఆశించిన ఒక రెండు మూడు కార్యక్రమాలే ఒక క్లస్టర్గా ప్రకటించి ఇక్కడ జరుగుతున్న సనాతనంగా జరుగుతున్న ఈ పరిశ్రమకు ఇప్పుడు పోటీ ప్రపంచంలో కూడా నెలకొల్పుతున్న పరిశ్రమల కొరకు, పవర్లూమ్స్ కొరకు రకరకాల రాయితీలు ఇక్కడ ప్రకటించినట్టయితే సుమారు ఒక నలభై వేల మంది బతుకుతుంటూ ఇంకొక నలభై వేల మందికి ఎంతో ఉపాధి కలుగుతుంది. ఎందుకొరకంటే ఇక్కడ టెక్స్టైల్ పార్క్ ఉన్నది, సిరిసిల్లలో కూడా ఒక ముప్పై వేల మరమగ్గాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ అపరెల్ పార్క్ కూడా డెవలప్ చేసుకోవడం జరిగింది. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన దాంట్లో పోల్చుకుంటే ఇవాళ ఇవాళ బీజేపీ ప్రభుత్వము పెద్ద గుండు సున్నాగా పరిశ్రమకు మిగిల్చింది. దయచేసి ఇప్పటికైనా ఈ పరిశ్రమ ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించిన వార్షిక బడ్జెట్ను ఈ రోజున ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆ బడ్జెట్లో చూసినట్లయితే బీజేపీ ప్రభుత్వము తన ప్రభుత్వం నిలబెట్టుకోవడానికి కేటాయింపులు చేసినట్టుగా ఉంది తప్ప భారతదేశంలోని నూట ముప్పై కోట్ల ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినట్టుగా లేదని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదే క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో నుండి ఎనిమిది మంది ఎంపీలు బీజేపీ ఎంపీలు ఉంటే ప్రధానంగా మనం కరీంనగర్ జిల్లా సిరిసి సిరిసిల్లాలో చూసినట్లయితే ఇక్కడ కార్మికులకు ఉపాధి లేదు అని, ఇక్కడ కార్మికులు ఆరు మాసాలుగా ఉపాధి లేదని గత ఆరు మాసాలుగా రొడ్డెక్కి ఆందోళన పోరాటాలు చేస్తున్నా కానీ ఇక్కడి నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న బండి సంజయ్ గారు మాత్రము ఆ దీని గురించి పట్టించుకోవడం లేదు. నిన్నటి రోజున చూసినట్లయితే ఇక్కడ నేతన్నలు అంబేద్కర్ చౌరస్తా వద్ద వాళ్ళు నిరా నిరాహార దీక్షలు చేస్తూ ఉంటే ఇక్కడ తగుదనమ్మ వచ్చి ముసలి కన్నీరు కార్చిరు బీజేపీ నాయకులు తప్ప స్పష్టంగా ఈ సమస్యకు పరిష్కారం వెతుకులాట కొరకు ప్రయత్నం చేస్తలేరని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ తెలంగాణకు గుండా గుండు సున్నా ఇచ్చింది కనుక రాబోయే కాలంలో తెలంగాణ నుండి మీ ఎంపీలకు కూడా మేము గుండు చేసి తోలుతామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడికి రావాల్సిన టెక్స్టైల్ జోన్ వరంగల్కు తరలిపోతూ ఉంటే బండి సంజయ్ గారు చోద్యం చూశారు. ఈ విషయంపై స్వయంగా ఇక్కడ కార్మిక సంఘాలు, ఆసాములు, యాజమాన్యాలు, ఇక్కడ పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా టెక్స్టైల్ జోన్ను ఏర్పాటు చేయాలని బండి సంజయ్ని కోరినా కానీ ఆయన పెడచెవిన పెట్టడం ఫలితంగానే అక్కడ వరంగల్కు తరలిపోవడం జరిగింది. మరి ఒకవేళ టెక్స్టైల్ జోన్ గిట్ట ఇక్కడికి వచ్చినట్లయితే ఆధునికర యంత్రాలు, ఆధునికరమైన డైయింగ్లు, ఇక్కడ వ్యాపారం అభివృద్ధి చెందేది. ఆ విషయాన్ని పెడచెవిన పెట్టింది కనుకనే ఈ రోజు ఇక్కడ కార్మికులకు ఉపాధి లేకుండా పోయింది. ముప్పై వేల మంది కార్మికులు, కార్మిక కుటుంబాలు రోడ్డున పడ్డ పరిస్థితి మనకు స్పష్టంగా కనబడుతుంది. ఇప్పటికైనా బండి సంజయ్ గారు ఈ విషయంపై దృష్టి కేంద్రీకరించాలని మేము హెచ్చరిస్తా ఉన్నాం.